జై గురుదేవ్ దత్త. ఇప్పుడు మనము బద్రీ దేవ దేవాలయం గురించి తెలుసుకుందాము. సప్త బద్రీ దేవాలయాలు. ఒకటి బద్రీనాథ్ ఆలయము, దీన్ని బద్రీ విశాల్ అని కూడా అంటారు. రెండు ఆది బద్రి, మూడు వృద్ధ బద్రి, నాలుగు భవిష్య బద్రి, ఐదు యోగా ధ్యాన్ బద్రి, ఆరు ధ్యాన్ బద్రి, ఏడు అర్ధ బద్రి. ఒకటి బద్రీనాథ్ ఆలయం గురించి. బద్రీనాథ్ ఆలయము విష్ణువునకు అంకితం చేయబడినది. ఇది అపారమైన మతానికి సంబంధించినది. ఈ ఆలయము యాత్రికులకు చాలా ప్రాముఖ్యతనిస్తుంది మరియు నూట ఎనిమిది దివ్య దేశాలు విష్ణువు యొక్క ఆశీర్వాదము మరియు వారి పాపాలను కడుక్కోవటానికి ఏప్రిల్ నుండి నవంబర్ నెలల్లో ప్రజలు పూజ్యమైన ఆలయానికి తరలి వస్తారు. బద్రీనాథ్ ఆలయానికి ప్రయాణంలో దాని చుట్టూ ఉన్న నార్ మరియు నారాయణ పర్వతాలు మరియు నీలకంఠ పర్వతాలు అందమైన దృశ్యాలు చాలా మంచిగా ఉంటాయి.
కొంచెం బలం ఉందా నీకు?
ఆదిబద్రి రెండు. ఆదిబద్రి అనేది పదహారు దేవాలయాల సముదాయము మరియు సప్తబద్రి దేవాలయాలలో మొదటి నిర్మాణము ఉత్తరాఖండ్లోని విష్ణువునకు అంకితం చేయబడిన పురాతన మందిరం. మరియు ప్రపంచం నలుమూలల నుండి ప్రజలు పిండార్ మరియు అలకానంద నది ఒడ్డున ఉన్న ప్రశాంతమైన ప్రదేశము మధ్యలో తనను తాము సంపన్నం చేసుకోవటానికి ఈ సముదాయాన్ని సందర్శిస్తారు. ఈ ఆలయములో కృష్ణరాయితో చెక్కబడిన విష్ణుమూర్తి విగ్రహం ఉన్నది మరియు ఒక మీటర్ ఎత్తు ఉంటుంది. మూడు వృద్ధ బద్రి. వృద్ధబద్రి ఆలయము వృద్ధాప్యంలో విష్ణువునకు అంకితం చేయబడినది. పురాతన పౌరాణిక వాస్తవం ప్రకారము విష్ణువు నారద మహర్షిని వృద్ధుడిగా కలుసుకోవటానికి ఇక్కడికి వచ్చారని, అందుకే ఈ ఆలయానికి ఆ పేరు వచ్చిందని నమ్ముతారు. ఇది సత్పంత్ నుండి అలకానంద నది లోయలో నందప్రయాగ వరకు విస్తరించి ఉంది. మరియు మార్గంలో మీరు కపిలేశ్వర్ మహాదేవ్ ఆలయాన్ని కూడా సందర్శించవచ్చు. నాలుగు భవిష్యబద్రి. విష్ణువు యొక్క నరసింహ లేదు సింహముఖ అవతారానికి అంకితం చేయబడిన భవిష్య బద్రి ఆలయము రెండు వేల ఏడు వందల నలభై నాలుగు మీటర్ల ఎత్తులో నీటి లోయల్లోని తపోవన్ నుండి లతకు వెళ్ళే మార్గంలో ఉంది. విశ్వాసం ప్రకారము భవిష్యత్తులో కలియుగం చివరిలో విష్ణువు కనిపించే క్షేత్రము అని నమ్ముతారు. ఈ ఆలయములో పది అవతారాలలో విష్ణువు అవతారంగా విశ్వసించబడే నరసింహుని విగ్రహం ఉన్నది.
ఐదు యోగాధ్యాన్ బద్రి. యోగాధ్యాన్ బద్రి మహాభారతం నుండి పాండవుల జన్మస్థానాన్ని సూచిస్తుంది. పురాణ వాస్తవాల ప్రకారము పాండురాజు రెండు జింకలను చంపిన తపస్సును అధిగమించటానికి ధ్యానం చేసిన ప్రదేశం మరియు మాతా కుంతి సూర్యకుండ్లో కర్ణుడికి జన్మనిచ్చింది. పాండవులు జన్మించిన పిమ్మట పాండురాజు మరణాంతరము విష్ణుమూర్తి ఇత్తడి విగ్రహము ఇచ్చట ప్రతిష్ఠించినారు మరియు కురుక్షేత్ర సంగ్రామమునందు కౌరవులను ఓడించిన పిమ్మట పశ్చాత్తాపాన్ని ప్రకటించుటకు ఇచ్చటికి వచ్చినారు. ఆరు ధ్యాన్ బద్రి. విష్ణువునకు అంకితం చేయబడిన ఈ ఆలయము ఊర్వఋషి యొక్క పౌరాణిక పురాణం ఆధారంగా ఉన్నది. పురంజయ రాజు కుమారుడైన ఊర్వఋషి విష్ణువు కోసం ఊర్గం లోయలో తపస్సు చేశాడు. ఈ ఆలయంలో నల్లని చెక్కిన రాతితో చేసిన ధ్యాన భంగిమలో ఉన్న విష్ణువు యొక్క నాలుగు చేతుల ఆలయం ఉంది. ఈ ఆలయంలో వార్షిక పండుగలు కృష్ణ జన్మాష్టమి మరియు మకర సంక్రాంతి. ఏడు ఆర్ధబద్రి. ఆర్ధబద్రి పేరు సూచించినట్లుగా సగం బద్రి లేదా సప్తబద్రి సమూహంలోని మొత్తం ఆరు దేవాలయాలలో చిన్నది అని అర్థం. విచిత్రమైన ప్రాంతంలో ఉన్న ఈ ఆలయానికి చేరుకోవటానికి భక్తులు ట్రె ట్రెక్కింగ్ చేయాలి. అన్ని దేవాలయాలలో అతి చిన్నది అయినందున విష్ణువు యొక్క విగ్రహము ఇతర ఆలయాల విగ్రహాల కంటే కూడా చిన్నది మరియు విష్ణువు యొక్క పౌరాణిక ఉనికికి నాటినది. జై గురుదేవదత్త.
ఇది సప్త బద్రీల రూట్ మ్యాప్.